ముప్పై రెండవ డివిజన్ వార్డు అభివృద్ధి నివేదిక. kotamreddy sridhar reddy గారు హ్యాట్రిక్ విజయంతో ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు జాతర ప్రారంభమైంది. నెల క్రితం రూరల్ ఎమ్మెల్యే శ్రీ kotamreddy sridhar reddy గారు మరియు టీడీపీ నాయకులు శ్రీ kotamreddy giridhar reddy గారు కలిసి మూడు వందల మూడు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. వచ్చే నెల మే పదిహేనవ తేదీ నాటికి అన్ని అభివృద్ధి పనులు పూర్తి చేసి కార్యకర్తలచే ప్రారంభోత్సవం నిర్వహిస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ముప్పై రెండవ డివిజన్కు సంబంధించిన పది అభివృద్ధి పనుల పురోగతి పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడం కోసం, అలాగే ఆ డివిజన్ ప్రజల మరియు నాయకుల అభిప్రాయాలు సేకరించడానికి THE SURYA NEWS ప్రత్యేకంగా పర్యటించింది. వివరాల్లోకి వెళితే,
పేరు అన్నపూర్ణ, ఎన్సిసి కాలనీ. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం ఇటు రోడ్డు వేయమని. ఎంతమందిని అడిగినా వేయలేదు. ఈ ఎమ్మెల్యే ద్వారా మాకు ఈ రోడ్డు వేసిన దానికి చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా ధన్యవాదాలు.
నమస్తే సార్, నా పేరు లక్ష్మి. మాది ఎన్సిసి కాలనీ మూడో లైను. మేము చాలా రోజులు ఈ రోడ్డు బాగలేక మేము ఇబ్బందులు పడతా ఉన్నాము. ఎమ్మెల్యే గారు వచ్చి ఆయన మేము అడిగాము. అడిగిన వెంటనే మాకు రోడ్డు అభివృద్ధి చేశారు. Thanks అండి.
నమస్కారం అండి. నా పేరు పెంచులమ్మ. మాది ఎన్సిసి కాలనీ మూడో వీధి వస్తుందండి. మాకు ఎమ్మెల్యే గారు అడిగిన వెంటనే మాకు ఇక్కడ రోడ్లన్నీ శాంక్షన్ చేపించి చేపించారు. దానికి చాలా ధన్యవాదాలు. మాకెంతో సంతోషంగా ఉందండి.
నా పేరు సుబ్రహ్మణ్యం. ఇది ఎన్సిసి కాలనీ. sridhar reddy గారు వచ్చిన తర్వాత ఇంతకుముందు ఇక్కడంతా బురదలు బురదలుగా ఉన్నాయి రోడ్లు. ఆయన వచ్చిన తర్వాత రోడ్లు ఎట్లా వేసారు. ఇప్పుడేం బాగుంది. అదేవిధంగా ఏమైనా చేయాలని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు షరీఫ్. నేను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే kotamreddy sridhar reddy గారి సైనికుడిగా గర్వపడుతున్నాను. ఎందుకంటే నెల్లూరు ముప్పై రెండో డివిజన్లో ఎక్కువగా వరద వరద వరదలు వచ్చినప్పుడు ముంపుకు గురవుతున్న ప్రాంతాన్ని ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెట్టి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే kotamreddy sridhar reddy గారు మరియు giridhar reddy గారు ఆ ఆ ప్రాంత అభివృద్ధికి కృషి చేసి ఈరోజు ప్రతి ప్రతి ప్రాంతంలో రోడ్లు రోడ్లు వేసి, కల్వర్టులు వేసి ముంపు ప్రాంతాలు గురవుతున్న ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. ఇలాంటి కార్యక్రమం చేసినందుకు గాను ప్రజలందరూ, ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలందరూ kotamreddy sridhar reddy మరియు kotamreddy giridhar reddy గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ధన్యవాదాలు.
నా పేరు కాళేశ.
నేను టీడీపీ కార్యకర్తని. ఈ ఎంగళరావు నగరు పది రోడ్లు శాంక్షన్ అయినాయి. కొన్ని కాలువలు బ్యాలెన్స్లో ఉన్నాయి. ఆ బ్యాలెన్స్ కూడా రెండో బిల్లుగా శాంక్షన్ అవుతాయని kotamreddy చెప్పారు. కానీ
రోడ్లు కాలువలు మీ ఏరియాకి వేశారు కదా, ఎమ్మెల్యే గారికి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
వేశారు. ధన్యవాదాలు అనుకుంటున్నాం. సంతోషం.
ఆ కోటంరెడ్డికి, సీతారెడ్డికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈ రోడ్లు బాగా పడినాయి. లేకపోతే నీళ్ళలో మునుగుతున్నాము మేము వర్షం వస్తే. ఇప్పుడు బాగా ఎత్తుగా బాగా కాలువలు కానీ రోడ్లు కానీ బ్రహ్మాండంగా బాగా వేసినారు. అస్మత్.
ముప్పై రెండవ డివిజను నేను తెలుగుదేశం కార్యకర్తని. ఇక్కడ రోడ్ల వల్ల చాలా ఇబ్బందులు అయినాయి, చాలా యాక్సిడెంట్లు అయిపోయేది. కానీ ఈరోజు మాత్రం అన్న అన్న వేగం అమితమైన వేగంతో చేశారు కాబట్టి రోడ్లు. కానీ ఇక్కడ చాలా ఇదిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ అందరూ కూడా ప్రజలు కూడా మెచ్చుకుంటూ మనం కూడా మన వీధుల్లో కూడా చాలా ఇబ్బందులు ఉండేది మాకు, పాములతో పుట్ట ఈ చెట్లతో ఈ చాలా ఇబ్బందిగా ఉండేది. ఆ కలవట్లు రోడ్లు వేయటం వల్ల మాకు చాలా సేఫ్టీగా ఉంది. మనం అన్నని చాలా thank you చెప్పుకుంటూ అన్న వేగానికి ఇంకా మనం సెల్యూట్ చేసుకుంటున్నాం.
అందరికీ నమస్తే. ముఖ్యంగా నా పేరు నీళ్ళ పెంచులమ్మ గారు. శ్రీధరన్నకి, ఎమ్మెల్యే శ్రీధరన్న గారికి, గిరన్న గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ముప్పై రెండవ వార్డులో ప్రజలకందరికీ ఇంతకుముందు రోడ్లు కాలువలు లేకుండా ఉన్నారు. ఈరోజు ఎక్కడ పట్టుకున్న రోడ్లు కాలువలు వేశారు. ముప్పై రెండవ వార్డుకి పది కాలువ రోడ్లు ఇచ్చారు. ఆ రోడ్లలో పది రోడ్లు కూడా మేమందరం కార్యకర్తలు అందరం కూడా కలుసుకొని ఎలా చేస్తున్నారు, మెటీరియల్ ఎలా వాడుతున్నారు అని కూడా మేము చూస్తున్నాము. శ్రీధరన్న గారు ఎప్పటికెప్పటికీ అధికారులకు ఫోన్ చేసి, మాకు ఫోన్లు చేసి చెప్పడం జరుగుతుంది. అన్ని రోడ్లు కూడా అయిపోయినాయి. ఎక్కడ పట్టుకున్న స్ట్రీట్ రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, ఈరోజు ప్రజలందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకునే రోజులు వచ్చాయి. శ్రీధర్ అన్నకి thanks.
నా పేరు నావూరు శైలేంద్రబాబు, మాజీ కౌన్సిలర్. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి వచ్చిన తర్వాత kotamreddy sridhar reddy గారు, giridhar reddy గారు ఈ స్లమ్ ఏరియాల్లో దాదాపు అరవై లక్షల డబ్బులతో ఇక్కడ పేద ప్రజలు నివసించే ప్రాంతాల్లో రోడ్లు, కాలువలు, కల్వర్ట్లు కట్టి మాకెంతో మేలు చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముప్పై రెండో డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు ప్రసాదు. మన ఎమ్మెల్యే గారు kotamreddy sridhar reddy గారికి ముప్పై రెండో డివిజన్ నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే రోడ్లు రెండు నెలలు టైం పెట్టారు. ఆ రెండు నెలలకు గాను పది పదిహేను రోజుల్లోనే మాకు రోడ్లు పది పనులు పది రోడ్లు నిర్మించడం కూడా జరిగింది. అవి కూడా పూర్తిగా పని కూడా అయిపోయింది కూడాను. అట్లాగే కాలువలు కానీ రోడ్డు నిర్మాణానికి కానీ ప్రజలందరూ సహకరించిన దానికి, అట్లాగే డివిజన్ నాయకులందరూ సహకరించిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ముప్పై రెండో డివిజన్ నుంచి ప్రజల తరపున.
అందరికీ నమస్కారం. నా పేరు బెజవాడ మేఘనా సింగ్, ముప్పై రెండో డివిజన్లో ఉంటాను. ముప్పై రెండో డివిజన్లో దాదాపుగా అరవై లక్షల ఇరవై ఐదు వేల రూపాయలతో పది పది రోడ్లు, ప్రజలు ఎన్నో ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్నటువంటి రోడ్లు, మారుమూల ప్రాంతాన ఈ రోడ్లు పడతాయా లేదా అని ఆలోచిస్తున్నటువంటి పరిస్థితుల్లో రూరల్ ఎమ్మెల్యే kotamreddy sridhar reddy గారు, kotamreddy giridhar reddy గారు ప్రజలందరితో మాట్లాడి ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ విన్నపాన్ని తీసుకొని వెను వెంటనే వా రోడ్లను శాంక్షన్ చేసి వారందరి మొహాల్లో ఈరోజు ఆనందం చూసేటటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే kotamreddy sridhar reddy గారికి, kotamreddy giridhar reddy గారికి ముప్పై రెండో డివిజన్ ప్రజలు ఎల్లవేళలా కృతజ్ఞతలతో ఉంటారని వారి తరఫున తెలియజేసుకుంటూ.
పాలకీర్తి రవి, నేను గిరిజన గిరిజన నాయకుడిని, ముప్పై రెండవ డివిజన్ పరిధిలోనే ఉన్నాను. అయితే ఈరోజు kotamreddy giridhar reddy గారు కానీ, kotamreddy sridhar reddy గారు కానీ, మన రూరల్ ఎమ్మెల్యే గారు దాదాపు అరవై లక్షల పైచిలుకుగా నియోజ రూరల్ రూరల్ నియోజకవర్గంలోని ముప్పై రెండో డివిజన్ పరిధిలోనే అభివృద్ధి చేయడం జరిగింది. మారుమూల ప్రాంతంలో కూడా అంటే దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుండి పట్టించుకున్నటువంటి ఒక కాలనీ, వేక కాలనీ అని చెప్పి ఉన్నది. ఆ కాలనీలోనే అప్పటికప్పుడు అంటే శాంక్షన్ అయిపోయి నిధులు శాంక్షన్ అయిన కూడా తర్వాత కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి అక్కడ ఉన్నటువంటి స్లమ్ ఏరియాలో చాలా నిరుపేదలైనటువంటి ఉన్నటువంటి వారిని కూడా గుర్తించి, అన్నా అక్కడ రోడ్డు లేదని అంటున్నాను మరుక్షణం ఆలోచించకుండా రోడ్డుని శాంక్షన్ చేసినట్టుగా ఘనత మా యొక్క ఎమ్మెల్యే గారు kotamreddy sridhar reddy గారికి చెందిన చెప్పి చెప్తున్నా. అయితే దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో కానీ ఎటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరు కూడా ఊహించని విధంగా, ఎవరు కూడా అనుకోని విధంగా శరవేగంగా అభివృద్ధి జరుగుతున్న నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గం అని చెప్పి తెలుసుకుంటున్నా. ఎందుకంటే అభివృద్ధిని మారు పేరు ఏదైనటువంటి వ్యక్తి ఎవరంటే అది kotamreddy sridhar reddy గారు మరి kotamreddy giridhar reddy గారు అని చెప్పి తెలియజేస్తున్నా.
నమస్కారం. నేను తోట సునీల్, ముప్పై రెండో డివిజన్ అధ్యక్షుడిని. ఈరోజు kotamreddy sridhar reddy గారు మరియు kotamreddy giridhar reddy గారు ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్లో శరవేగంగా అభివృద్ధి పనులు జరుగుతుంటే ప్రజల కళ్ళల్లో ఆనందం మేము ప్రతిరోజు చూస్తూనే ఉన్నాము. అయితే శంకుస్థాపనలు చేయడమే కాకుండా అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షించి లోకల్గా ఉన్న మా బోటోళ్ళకి అక్కడ పనుల దగ్గర ఏమైనా ఆటంకాలు ఉంటే మీరు అవి సాల్వ్ చేయండి, లేదంటే మీ వల్ల కాకపోతే నా దృష్టికి తీసు తీసుకురండి అని చెప్పి ఎప్పటికప్పుడు ఆ పనుల మీద ఆయన పెట్టిన శ్రద్ధ నాకు తెలిసి ఎంతోమంది రాజకీయ నాయకులను చూశాను తప్ప kotamreddy sridhar reddy గారిని, kotamreddy giridhar reddy గారిని చూస్తుంటే పలానా వ్యక్తి దగ్గర ఒక కార్యకర్తగా పనిచేస్తున్నందుకు మా అందరికీ చాలా గర్వంగా ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు అరుణమ్మ, ముప్పై రెండో డివిజను. మా గత ఎన్నికల్లో పెద్ద పాప, చిన్న పాప డోర్ టు డోరు ఇంటింటికి తిరిగే క్రమంలో ప్రతి రోడ్డు, ప్రతి వీధి, ప్రతి కాలువ చూడటం జరిగింది. అమ్మాయి వాళ్ళ దృష్టికి మేము కూడా స్థానిక నాయకులు, కార్యకర్తలం ప్రతి ఒక్కరము ఆ రోడ్లు గురించి, కాలువల గురించి చెప్పడం కూడా జరిగింది. అమ్మాయి వాళ్ళు మేము నాన్నతో మాట్లాడి ఈ చేపిస్తామని మాకందరికీ హామీలు ఇవి ఇచ్చి ఆ హామీల ప్రకారం అన్నోళ్ళకి, kotamreddy sridhar reddy గారికి, kotamreddy giridhar reddy గారికి తెలియచేయడం జరిగింది. అదేవిధంగా అన్నోళ్ళు మాట తప్పకుండా మా డివిజన్లో ప్రతి దగ్గర ఏ అయితే రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయో ఆ రోడ్లన్నిటికీ పది వర్కులు వాళ్ళు శాంక్షన్ చేపించి అతి వేగంగా ఈ పనులు పూర్తి చేయించి స్థానిక ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా సకాలంలో పూర్తి చేసి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా sridhar reddy గారు నిరూపించుకున్నారు. ప్రత్యేక ధన్యవాదాలు శ్రీధరన్నకి, గిరన్నకి, ముఖ్యంగా పెద్ద పాపకి, చిన్న పాపకి, అక్క సుజితక్కకి, ముగ్గురికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అస్సలం అలైకుం. నా పేరు ముయిజ్. నేను ఇక్కడ డైకస్ రోడ్ సెంటర్లో మాది ఫ్రెండ్స్ కేఫ్. ఇక్కడ నేను షాప్ పెట్టే ముందు చాలా ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉండింది. రోడ్డు రోడ్ల మరమ్మతులు కానీ దేని విషయంలో కానీ పాత గవర్నమెంట్లో చాలా ఇబ్బంది పడినారు. చాలా చాలా యాక్సిడెంట్లు కూడా జరిగినాయి ఇక్కడ. మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కోటన్న కోటంరెడ్డి శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారు, sridhar reddy గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇమీడియట్లీ ఈ పరిస్థితిని గమనించి యుద్ధ ప్రాతిపదిక మీద మాకు ఇక్కడ రోడ్లు మరమ్మతులు చేస్తున్నారు, రోడ్లు కొత్త రోడ్లు వేపిస్తున్నారు. కాబట్టి తాత్కాలికంగా మాకు ఇబ్బంది జరిగినా కూడా భవిష్యత్తులో మాకు చాలా మంచి జరుగు జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. మేము ఇది ఈ రోడ్లు వేసిన దానివల్ల మన కో కోటంరెడ్డి శ్రీనివాస శ్రీనివాస sridhar reddy గారు అన్న గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
నమస్కారం. నా పేరు షేక్ మీరా, ముప్పై రెండో డివిజన్ ఎన్సిసి కాలనీ. ఈ ఎన్సిసి కాలనీ కాదు, ముప్పై రెండో డివిజన్లో నూట ఐదు శంకుస్థాపనలో భాగంగా ముప్పై రెండో డివిజన్లో పది పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. శరవేగంగా ఆ పనులు పూర్తి చేసి మన కోటంరెడ్డి ఎమ్మె కోటంరెడ్డి sridhar reddy గారు మా ప్రజలకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పనుల్లో మేము గత ఎలక్షన్లో చేసినప్పుడు kotamreddy sridhar reddy గారి వాళ్ళ పెద్ద పాప ఎలక్షన్ క్యాంపింగ్ వచ్చినప్పుడు ఈ కల్వర్టు అటు నుంచి అటు దాటేటప్పుడు ఏందన్నా ఈ చాలా ఇబ్బందిగా ఉంది ప్రజలకి, ఇక్కడ ఒక కల్వర్టు ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది ఆ రోజు చెప్పడం పాప చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకొక దగ్గర ఎన్సిసి కాలనీలో డౌన్లో ఆ పాప ప్రచారానికి పోయేటప్పుడు మోకాళ్ళ లోతు నీళ్ళు నిలబడిపోయి ఉంటే ఈ రోడ్డు కూడా వేయించాలన్నా మేము అధికారంలో రాగానే నాతో చెప్పి మీరంతా చేయించండి, నేను కూడా చెప్తాను అని చెప్పడం జరిగింది. అదే మాట ప్రకారం kotamreddy sridhar reddy గారు మాకు ఆ పనులు పూర్తి చేసి ఇచ్చారు. ఆయనకి ఎన్సిసి కాలనీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు తాళ్ళూరు అవినాష్, ముప్పై రెండో డివిజన్ కార్పొరేటర్. ఈరోజు ముప్పై రెండో డివిజన్లో అభివృద్ధి పనులు చాలా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. దాదాపు ఎమ్మెల్యే గారు చేపట్టిన మూడు వందల మూడు పనుల్లో డివిజన్కి గాను పది పనులు ఈరోజు శాంక్షన్ చేయించుకొని దాదాపుగా పూర్తి అయిపోయిన పరిస్థితి ఈరోజు ఉంది. ఆ పది పనులకు గాను దాదాపు అరవై లక్షల రూపాయలు ఈరోజు మా ముప్పై రెండో డివిజన్కి వెచ్చించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా మరింత అభివృద్ధి పనులు తీసుకొని వచ్చి అభివృద్ధి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మరింత ఫండ్స్ తీసుకొని వచ్చి డివిజన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ పది ఈ పది పనులు కూడా శరవేగంగా పూర్తి చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా డివిజన్ ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారికి ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నారు.
పేరు అన్నపూర్ణ, ఎన్సిసి కాలనీ. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం ఇటు రోడ్డు వేయమని. ఎంతమందిని అడిగినా వేయలేదు. ఈ ఎమ్మెల్యే ద్వారా మాకు ఈ రోడ్డు వేసిన దానికి చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా ధన్యవాదాలు.
నమస్తే సార్, నా పేరు లక్ష్మి. మాది ఎన్సిసి కాలనీ మూడో లైను. మేము చాలా రోజులు ఈ రోడ్డు బాగలేక మేము ఇబ్బందులు పడతా ఉన్నాము. ఎమ్మెల్యే గారు వచ్చి ఆయన్ని మేము అడిగాము. అడిగిన వెంటనే మాకు రోడ్డు అభివృద్ధి చేశారు. Thanks అండి.
నమస్కారం అండి. నా పేరు పెంచులమ్మ, మాది ఎన్సిసి కాలనీ మూడో వీధి వస్తుందండి. మాకు ఎమ్మెల్యే గారు అడిగిన వెంటనే మాకు ఇక్కడ రోడ్లన్నీ శాంక్షన్ చేపించి చేపించారు. దానికి చాలా ధన్యవాదాలు. మాకెంతో సం.